బౌద్ధం మూఢనమ్మకాలను నడ్డి విరిచింది అని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు మీరు, ఎలా?
ఉమ్. ఇప్పుడే కాదండి, మూఢనమ్మకాల మీద మనం ఒక ప్రత్యేకంగా డిబేటే పెట్టుకోవచ్చు.
ఓ
ఆటవిక మానవుడి కంటే ఆధునిక మానవుడికే మూఢనమ్మకాలు ఎక్కువ. అప్పుడు అప్పుడు రెండో మూడో మూఢనమ్మకాలు ఉన్నాయి, ఇప్పుడు రెండు వందలు మూడు వందలు మూఢనమ్మకాలు ఉన్నాయి. అసలు బుద్ధుడి కాలంలోనే దీర్ఘనికాయంలో అగ్గని సుత్తని సుత్త ఉంది. ఆ సుత్తలో బుద్ధుడు చెప్పిన మూఢనమ్మకాలు నూట యాభై మూడు మూఢనమ్మకాలు చెప్పండి ఆ కాలానికి. మూఢనమ్మకాలు చెప్పి ఇవన్నీ కూడా మూఢంగా నమ్మొద్దు అని చెప్పడం కాదండి. ఇందాక మీకు చెప్పాను మీకు బౌద్ధానికి శీలం ముఖ్యమని. ఏం చెప్పాడంటే భిక్షువుడికి, ప్రజలు ఈ మూఢనమ్మకాలు నమ్ముతున్నారు, ఇలా చేస్తే మేలు జరుగుతుంది అని నమ్ముతున్నారు, మీరు వెళ్ళి అలాంటి పని చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవద్దు, ఇది నీచమైన జీవనం అని చెప్పాడు ఆయన. అకుశలమైన జీవనం, ఇలాంటి జీవనం మీరు బతకొద్దు అని అట్లా చెప్తాడు.
ఓకే,
శీలం ముఖ్యమండి సార్, మీకు గుర్తుపెట్టుకో, ఏ విషయమైనా సరే ఆ మూఢనమ్మకాలు ప్రజలకు ఉన్నవి, వాటిని మీరు రూపుమాపండి.
శీలం ముఖ్యం. శీలం ముఖ్యం,
కాదు కొందరు వచ్చి మిమ్మల్ని ఒత్తిడి చేస్తారు, ఏమంటే భిక్షువు గారు పలానా బ్రాహ్మణుడు వచ్చి ఎట్లా చేసి ఎట్లా చేశారు, మేము మేము బౌద్ధాన్ని నమ్ముతున్నాము, మీరు కూడా మా ఇంటికి ఈ పక్కన ఈశాన్యం పెంచమంటారా, ఇక్కడ గుంట తీయమంటారా అని అడుగుతారు. మీరు అలాంటి వాటిని ప్రోత్సహించవద్దు. ప్రజలు అడుగుతున్నారు కదా అని మీరు ఆ పని చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవద్దు.
తీసుకోవద్దు.